Hi friends, welcome back to my channel. Full తుఫాన్ ఎఫెక్ట్ బయట ఉంది, షాప్స్ అన్నీ క్లోజ్డ్గా ఉన్నాయి. ఏమన్నా వేడివేడిగా చేసుకొని తినాలి అంటే బయట నుంచి నాన్ వెజ్ తెచ్చుకోవడానికి ఫెసిలిటీ లేదు. సరే కదా అని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఒక కుర్మా, అలాగే ఫ్రిడ్జ్లో ఒక కొబ్బరికాయ కనిపించింది. ఆ కొబ్బరికాయతో కొబ్బరి పాల అన్నం చేసుకోవాలని ఫిక్స్ అయ్యా. సరే అని చెప్పేసి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్నగా చాప్ చేసుకొని కర్రీ కోసం రెడీగా పెట్టుకున్నాం. ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరిని కట్ చేసుకొని దాన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈలోపు కొబ్బరి పాలు తీయడం కోసం అని చెప్పేసి ఒక వెజల్లో హాట్ వాటర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ వాటర్ బాగా బాయిల్ అయితే కానీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ లాగా ఈ కొబ్బరి పాలు అనేవి ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. ఏం చేస్తున్నామంటే ఈలోపు రైస్ కుక్ చేసేసుకోవాలని చెప్పేసి ఒక స్టవ్ మీద డేక్ష పెట్టుకొని రైస్ కుక్ చేసుకోవడానికి ఆయిల్ పోసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ హీట్ అయిపోయిన వాటర్ని ఈ కొబ్బరి పేస్ట్లో పోసి మనం ఏదైతే రైస్ క్వాంటిటీ తీసుకున్నామో దానికి టూ టైమ్స్ అనమాట. ఇప్పుడు మేము ఒక కప్ రైస్ తీసుకుంటే టూ కప్స్ ఆ కొబ్బరి పాలు వచ్చే వరకు ఈ హాట్ వాటర్ని దాంట్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ రైస్ కుక్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో కావాల్సిన మసాలా అన్నీ చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, మనకి జాజికాయ, జాపత్రి, ఆకు ఏమేం కావాలో అవన్నీ యాడ్ చేసుకుని దాంతోపాటు చాప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే మిర్చి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా సన్నగా ఘాటు పెట్టుకున్న మిర్చి అవి యాడ్ చేసేసుకొని రుచికి తగినంత కాకు మామూలుగా ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. దానికోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లోకి యాడ్ చేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా ఫ్రై అయిందన్నప్పుడు టమాటో కూడా దాంట్లోకి యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక పక్కన ఫ్రై అవుతున్నాయి. ఈ ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక ఏదైతే వాటర్ యాడ్ చేసుకున్నాం కదా కొబ్బరి పేస్ట్లో, ఆ కొబ్బరి పాలని మనం వడకట్టుకొని నీట్గా ఎంత క్వాంటిటీ అయితే మనకు మెజర్మెంట్ ఉందో దాని ప్రకారం తీసుకున్నాం. ఇటువైపు ఈ ఏవైతే మసాలా ఉందో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి ఈ కొబ్బరి పాలని దాంట్లోకి యాడ్ చేసేసుకున్నాం. ఒక్కసారి తిప్పి రుచికి తగినంత ఎంత ఉప్పు కావాలో వేసుకొని, ఆల్రెడీ మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే బాస్మతి రైస్ని పక్కన నానబెట్టుకు ఈ ఎసర్లోకి కొంచెం హాఫ్ లెమన్ని యాడ్ చేసుకుంటే అన్నం పలుకు పలుకుగా విడివిడిగా వస్తుంది అనమాట లెమన్ వల్ల. ఈలోపు టైం వేస్ట్ కాకుండా వేరే స్టవ్ మీద కర్రీ కోసం అని చెప్పేసి కుక్కర్ పెట్టుకున్నాను. కర్రీలో కావాల్సిన మసాలా కోసం ధనియాలు, గసగసాలు, చిన్న చెక్క, లవంగ, వెల్లుల్లి, జీలకర్ర ఈ వరకు పౌడర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటే మన కర్రీ ఎండింగ్లో మసాలాకి ఉపయోగపడతాయి అన్నమాట. కర్రీ కోసం కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకొని తాలింపు వేసుకున్నాను. తాలింపు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి దాంట్లోకి యాడ్ చేసుకున్నా. కొంచెం కరివేపాకు, ఆనియన్స్ త్వరగా మగ్గటానికి యాజ్ యూజువల్గా కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా దాంట్లోకి యాడ్ చేసుకున్నా. ఇది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు rice ఎలా ఉంది అని చెప్పేసి ఆ ఎసరు కోసం అని చెప్పేసి ఒకసారి ఎసరు చెక్ చేసుకున్నాను. Okay, perfect for adding rice అనిపించింది. ఈలోపు ఏదైతే మనం బాస్మతి ముందుగా నానబెట్టుకున్నామో ఆ బాస్మతి రైస్ని ఈ ఎసరులోకి యాడ్ చేసుకుంటున్నాం. ఏది వండినా కానీ మనం ఇట్లాంటి ఫ్లేవర్డ్ రైసెస్ ఏం వండుకున్నా వన్ is to two ప్రపోర్షన్లో తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు rice తీసుకున్నప్పుడు రెండు కప్పులు వాటర్ తీసుకున్నా మనకి ఏ ఫ్లేవర్డ్ rice అయినా పర్లే, వన్ is to two proportion గుర్తుపెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా పలుకు పలుకుగా ఎక్కడ ముద్ద అవ్వకుండా నీట్గా rice అన్నది మనకు వస్తుంది అనమాట. అలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని rice పక్కన పెట్టేసుకొని ఈ కూర ఏదైతే మనం ఆల్రెడీ వేపుకున్నామో తాలింపులో దానికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పసుపు యాడ్ చేసుకున్నాను. రైస్లో కూడా కొంచెం ఉప్పు ఒకసారి చెక్ చేసుకునేందుకు డౌట్ వచ్చి ఓకే అది పర్ఫెక్ట్ అనిపించింది. ఇప్పుడు కర్రీలోకి వచ్చేసి ఇందాక చాప్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, పొటాటో అలాగే క్యారెట్ ముక్కలు అవన్నీ దాంట్లోకి యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకున్నా. rice కరెక్ట్గా ఇదవుతుంది అని చెక్ చేసుకున్నాం. మళ్ళీ ఫస్ట్ కర్రీ కోసం మనం బ్రింజాల్ చూపించాను కానీ నేను అక్కడ కట్ చేయలేదు కదా, కర్రీ వండే టైంలో కరెక్ట్గా అది కట్ చేసుకొని పెట్టుకున్నా. కొంచెం టొమాటోస్ యాడ్ చేసుకున్నా. ఇందాక ఫస్ట్ మనం మిక్స్ చేసుకున్న మిక్చర్ పౌడర్ ఉంది కదా మసాలా, అది కొంచెం కొత్తిమీర, సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, మనకి ఏమేం కావాలో కుర్మాలోకి ఈక్వల్ క్వాంటిటీలో మన టేస్ట్ని బట్టి మన స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని మూత పెట్టేసి కొంచెం దాన్ని మంచి బాయిలింగ్ పాయింట్కి వస్తే కుర్మా క్విక్గా రెడీ అయిపోతుంది. ఈలోపు ఒకసారి rice చెక్ చేసుకున్న కుర్మా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది అనిపించింది. ఒకసారి rice బాగా పలుగ్గా వచ్చిందా లేదా, ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని okay both are ready to serve అనిపించింది. rice అండ్ కుర్మాని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక లెమన్ అండ్ ఒక ఆనియన్ పీస్తో సర్వ్ చేయడానికి రెడీ అయింది. టేస్టింగ్ కోసం మా మర్దల్ని పిలిస్తే వదిన నేను నేను టేస్ట్ చూసి చెప్తాను అని చెప్పేసి గబగబా ప్లేట్లో వేసుకొని వేడి వేడి అన్నం, బయట ఏమో పెద్ద తుఫాను, మంచి చల్లటి గాలిలో స్పైసీ అండ్ కూల్ kobbari annam ఎంజాయ్ చేస్తుంది.